పచ్చిరొయ్యలు పచ్చిరొయ్యలు తెప్పించి శుభ్రంగా క్లీన్ చేసాం అనమాట. చూసారా, ఈ మధ్యలో ఉన్న నరం కూడా తీసేసాం. ఇవే కానాగరుసులు అంటారు కదా, అవి. ఇవేమో ఇగురు వండుతాను. ఇది ఇగురే. అవన్నీ టమాటా పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర కూడా మిక్సీ చేశాను నేను. ఇవన్నీ పేస్ట్ చేశాను. ఈ టమాటాలు పేస్ట్, ఇది అల్లం వెల్లిపాయ పేస్ట్, కొత్తిమీర. ఇగురు వండుదాం. ఆయిల్ మరుగుతుంది. ముందు చేపలు ఇగురు వండేద్దాం. పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం టమాటా పేస్ట్. శుభ్రంగా క్లీన్ చేస్తాం కదా, ఇవి వేస్తాం అన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. కానాగరుసులు అనేవి చాలా బాగుంటాయి కదా, ముళ్ళు ఉండదు పెద్ద. సముద్రం చేపలు కదా, మనకి మంచిది, సీ ఫుడ్ కదా. ఇప్పుడు నా ఛానల్ కానీ ఎవరైనా చూస్తుంటే, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేందుకు సపోర్ట్ చేయండి. మీ లైక్, సబ్స్క్రైబ్ మీకు ఎంతో సపోర్ట్ అవుతాయి. ఇది మరీ ఎర్రగా ఎగేస్తే కొంచెం తీపి వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఇలాగా వేగాక, మరీ ఎర్రగా వేపక్కర్లేదు, కొంచెం వేగాక చూసారా, కొంచెం అలాగా ఆయిల్ వదులుతుంది అనగా చేపలు వేసేద్దాం అనమాట. ఈ పులుసు కూడా బాగానే ఉంటాయి. ఇగురే పెడుతున్నాను అనమాట. మనకి సరిపడా కారం, పచ్చిమిర్చి కూడా మిక్సీ చేసాను నేను. కారం చూసుకొని వేసుకోవాలి. పసుపు పసుపు కారం ఇవన్నీ కూడా నేను ఇంట్లోనే ఆడించుకుంటాను అనమాట. తగినంత సాల్ట్ కావాలంటే వేసుకోవచ్చు. మళ్ళీ సముద్రం చేపలు కదా, కొంచెం చూసుకొని వేసుకోవాలి. గరం మసాలా ఇది గరం మసాలా ఇంట్లో చేసింది ఇది. గరం మసాలా ఫ్రై చేసుకుని చేసిన వీడియో లింకు పెడతాను ఇందులోని, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. కొంచెం గరం మసాలా అనమాట వేసేసి ఒక నెల వరకు సరిపడా మసాలా చేశాను అనమాట. నేను వీడియో పెడతాను కావాలంటే చూడండి. చక్కగా అవుతుంది కదా. ఈ గరిటెలు పెట్టి మనం అనేసుకుంటే విరిగిపోతాయి అన్నమాట. అందుకని చాలా స్లోగా వాటర్ వేస్తాం కదా, అదే వాటర్ వేస్తాం కదా సరిపోద్ది. కొంచెం మనకి మిక్సీ పట్టిన వాటర్ ఉంది కదా వేసుకుంటాం సరిపోద్ది. బిర్యానీ మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్, వే గరం మసాలా ఇవన్నీ కూడా పొళ్ళు చేశాను. ఎవరైనా చూడాలనుకుంటే వీడియో లింక్ ఇస్తాను, చూడండి. ఇది చూసారా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చూసారా ఎంత బాగా ఉడుకుతుందో, చాలా బాగుంది. పులుసు కూడా పెట్టుకోవచ్చు ఇందులో, చాలా బాగుంటుంది. పక్కన రొయ్యల కూర కూడా ఉంది, వేద్దాం. ఒకసారి ఉప్పు చూసుకొని అదిరిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. రొయ్యల కూర వండేద్దాం. పేస్ట్ పేస్ట్ వేసాను, పొగ వచ్చేస్తాను, మూత పెట్టేసాను అనమాట. చూసారా, అల్లం పేస్ట్ కూడా వేసాను అనమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగితే వేగిపోయింది. పచ్చిరొయ్యలు వేసేస్తున్నాను. ఇక క్లీన్ చేసి శుభ్రంగా చూసారా, తగినంత కారం, పసుపు, సాల్ట్. మీకు కారానికి సరిపడా మసాలా అనమాట. ఘాటు చీకటి వస్తుంది, లైట్ వేయాల్సింది. అయ్యో చూసారా, ఉల్లిపాయ తక్కువ వేసాను నేను ఇన్ని రొయ్యలకి. కొంచెం కొత్తిమీర వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెడదాం. ఇంకా వాటర్ అయినా అనమాట. రొయ్యల కూరలో వాటర్ అయినా ఇంకా చిన్నమంట పెడదాం, అలా మగ్గుద్ది అనమాట. ఇంకా ఇంకా ఫిష్ కర్రీ అయిపోతుంది. రొయ్యలు కూడా మీడియంలో పెట్టాం కదా. ఈ గ్రేవీ అవసరం అనుకుంటే ఉంచేసుకోవచ్చు, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారా, చక్కగా మనకి ఇదే వాటర్ సరిపోద్ది అనమాట. వాటర్ వేయక్కర్లేదు రొయ్యల కూరలో ఎప్పుడు కూడా. చక్కగా దగ్గరికి అయిపోయింది అనమాట. ఇక దగ్గరకు అవుతుంది, వాటర్ వేయక్కర్లేదు, సరిపోద్ది. కొంచెం కొత్తిమీర. ఫిష్ కర్రీ కూడా అయిపోయింది. కొంచెం దగ్గరికి అయ్యాక కట్టేసుకోవచ్చు. ఇది ఇదైతే ఆఫ్ చేసుకోవచ్చు. ఇది చూసారా ఎంత బాగా దగ్గర అయిందో, కుక్ అయిందో. ఇక ఫిష్ చాలా బాగుంటుంది అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please support me. సరిపోద్ది, ఆఫ్ చేసేయచ్చు. రెడీ. ఇక ఫిష్ చూడండి ఎంత బాగున్నాయో, కాలుతున్నాయి. ముళ్ళు ఉండదు అనమాట, పెద్ద పులుసు కూడా పెట్టుకుంటారు. అది.